ఢిల్లీ సరిహద్దులో రైతుల ఆందోళన టెన్షన్ క్రియేట్ చేస్తోంది. చలో ఢిల్లీకి వస్తున్న రైతులను పోలీసులు అడ్డుకున్నారు. పరిస్థితి చేయి దాటిపోవడంతో పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించారు. పోలీసుల కాల్పుల్లో యువ రైతు మృతి చెందారు. అటు పరిస్థితి మరింత ఉద్రిక్తతకు దారితీస్తుందన్న పోలీసుల సమాచారంతో కేంద్రం మరోసారి రైతులను చర్చలకు పిలిచింది.
ఢిల్లీ సరిహద్దులు పోలీసుల వలయంలోకి చేరిపోయాయి. ఎటు చూసినా పోలీసుల కవాతు, ముళ్ల కంచులు వేసి ఉన్నాయి. రైతులు మరోసారి ఢిల్లీ చలో మార్చుకు సన్నద్ధమవుతున్న తరుణంలో పంజాబ్ హర్యానా సరిహద్దు శంభు వద్ద ఉద్రిక్తత నెలకొంది. వారిని చెదరగొట్టేందుకు పోలీసులు టియర్ గ్యాస్ ను ప్రయోగించారు. దీంతో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఈ పరిస్థితుల్లో కేంద్రం రైతులను మరోసారి చర్చలకు ఆహ్వానించింది. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి అర్జున్ ముండా సోషల్ మీడియాలో ప్రకటించారు. రైతుల డిమాండ్లపై మరో దఫా చర్చించేందుకు కేంద్రం సిద్ధంగా ఉందని ప్రకటించారు. చర్చలకు రైతు సంఘం నాయకులను మరోసారి ఆహ్వానిస్తున్నామని, శాంతియుత వాతావరణాన్ని కొనసాగించడం ముఖ్యమని తెలిపారు. ఇప్పటికే రెండు వర్గాల మధ్య 4 దఫాలుగా చర్చలు జరిగినప్పటికీ ఎలాంటి ఫలితం లభించలేదు. ప్రస్తుతానికి రైతుల వైపు నుంచి ఎలాంటి స్పందన రాలేదన్నారు. వారి డిమాండ్లను పరిష్కరించేందుకు కేంద్రం సిద్ధంగా ఉందని చెప్పారు. ఇదిలా ఉంటే రైతుల నిరసనల వల్ల దేశ రాజధాని, దాని సరిహద్దు ప్రాంతాల్లో శాంతి భద్రతలకు భంగం వాటిల్లకుండా హర్యానా పోలీసులు అప్రమత్తంగా ఉన్నారు. ప్రొక్రైన్లు, జేసీబీ ఆపరేటర్లను హెచ్చరికలు జారీ చేశారు. రైతులు భారీ మెషినరీతో ఆందోళనకారులకు సహకరించొద్దని, సరిహద్దుల వద్ద మోహరించిన భద్రతా సిబ్బందికి హాని కలిగే అవకాశం ఉంటుందన్న పోలీసులు నాన్ బెయిలబుల్ నేరం కిందకు వస్తుందంటూ వార్నింగ్ ఇచ్చారు. మరోవైపు తమ పార్టీ రైతులకు అండగా ఉంటుందని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే వెల్లడించారు. రైతుల డిమాండ్లకు పరిష్కారం లభించాలని, కొన్ని అవసరమైన పంటలకు కనీస మద్దతు ధర విషయంలో చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేశారు ఖర్గే.